అమృత్ టెండర్లకు సంబంధించి బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు K T Rకు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చినట్లున్నారని మాజీ ఎమ్మెల్యే బీఆర్ఎస్ నేత కందాల ఉపేందర్ రెడ్డి అన్నారు. ఆ వ్యవహారంతో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి సంబంధం లేదని స్పష్టం చేశారు. తన అల్లుడు సృజన్ రెడ్డి రేవంత్ రెడ్డికి సొంత బావమర్ది కాదని, రేవంత్ రెడ్డి చినమామ కుమారుడు సృజన్ రెడ్డి అని ఆయన తెలిపారు. సృజన్ రెడ్డికి రాజకీయాలతో సంబంధం లేదన్నారు. వ్యాపారంలో జాయింట్ వెంచర్లు సహజమని, అమృత్ టెండర్లలోనూ అదే జరిగిందని పేర్కొన్నారు. జాయింట్ వెంచర్లో తక్కువ కోట్ చేసిన వారికి వచ్చిందని సృజన్ రెడ్డి తండ్రి మనోహర్ రెడ్డి తెలిపారు. వ్యాపారం రాజకీయాలకు సంబంధం లేదని, పదేళ్ల బీఆర్ఎస్ హయాంలో లబ్ధి పొందిన వారే ఇప్పుడు ముందు వరుసలో ఉన్నారని కందాల ఉపేందర్ రెడ్డి తెలిపారు. తాను బీఆర్ఎస్లోనే కొనసాగుతానని స్పష్టం చేశారు.
ఈ అమృత్ ఈ దాంట్లో యాక్చువల్గా ఒకటే package I think eleven hundred change crores అది వరకు. ఇప్పుడు ఎవరైనా జనరల్గా బిజినెస్లో స్టార్టింగ్ డేస్లో ఏమంటే మనం ఒక స్టేజ్ వచ్చేంత వరకు పక్క వాళ్ళ హెల్ప్ తీసుకోవటము, జే జాయింట్ వెంచర్లు పెట్టుకోవటము ఇవన్నీ సహజం. ఇప్పుడు ఇవాళ మీరు చూస్తున్న మార్కెట్లో చూస్తున్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా అట్లా వచ్చిన వాళ్ళే. సరే, మరి అనవసరంగా దాన్ని ఒక ఇష్యూ చేసి ఏదో మాట్లాడుతున్నారు. రేవంత్ రెడ్డి గారికి ఏం సంబంధం లేదు. అట్లనే ఇప్పుడు మా కేటీఆర్ గారు కూడా నేను యాక్చువల్గా టూ డేస్ నుంచి నేను కలిసి చెప్దాం అనుకుంటున్నాను. తనకు కూడా ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు, that correct కాదు. సరే, నేను కూడా మా వర్కింగ్ ప్రెసిడెంట్ కూడా మాట్లాడి చెప్తాం, దాంట్లో ఏమీ ఇబ్బంది లేదు. అంటే ఫస్ట్ రేవంత్ రెడ్డి సొంత బామ్మర్ది అంటున్నారు, అది కాదు ఒకటి. రెండోది ఎనిమిది వేల కోట్ల వర్క్ అన్నారు, అది కూడా కాదని నేను చెప్పదలుచుకున్నాను. ఇప్పుడు మీరు నిన్న మొన్న చూసి ఉంటారు, మా పొంగులేటి మీద కూడా రకరకాలుగా ఏదోదో వచ్చినాయి వచ్చినాయా కానీ నేను ఒకరోజు కూడా మాట్లాడలేదు. ఎందుకంటే మనం పొంగులేటి నాకు ఏదో ఆయన వాళ్ళ ఇంట్లో ఫంక్షన్స్ కూడా పిలుస్తారు, లేకుంటే మా ఇంట్లో కూడా పిలుస్తాం, పోతాం. పొలిటికల్ వేరు, పర్సనల్ వేరు. పొలిటికల్గా ఎక్కడున్నా పర్సనల్ రిలేషన్ కరెక్ట్గా ఉండాలనుకుంటాం.